మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG update YouTube channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఇటు 7000 రూపాయల నిధులను పంపిణీ చేయడానికి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇటు ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది మన కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి అని ఎందుకంటున్నానంటే, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నటువంటి 2000 రూపాయల నిధులను రిలీజ్ చేస్తేనే మాత్రమే ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయల నిధులు కేటాయించి మొత్తం ఈ 7000 రూపాయల నిధులను సీఎం చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేస్తామని అన్నదాత సుఖీభవ పథకం కింద హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి ఈ హామీ కోసం దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 48 లక్షల ఖాతాలలో, రైతన్నల ఖాతాలలో 6,400 కోట్ల రూపాయలు, సేమ్ ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇన్ని లక్షల మంది రైతన్నల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం నరేంద్ర మోడీ గారు దాదాపు 3000 కోట్ల రూపాయలను నిధులను అయితే సర్దుబాటు చేయడం అయితే జరుగుతుంది. మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ డేట్ నుంచి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పుడు ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో, ఎటువంటి జిల్లాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు, ఈ డబ్బులు మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే ఏం చేయాలి, కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే ఈ అర్హుల జాబితాలలో మొత్తం లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే జూలై 24వ తారీఖు వరకు గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో వారికి మళ్ళీ అర్హుల జాబితాలో వాళ్ళ పేర్లు అనేది ఎక్కించడం అయితే జరిగింది. తప్పనిసరిగా మీరు అర్హుల జాబితా చెక్ చేయాలి. చెక్ చేయకుంటే మీకు డబ్బులు అనేది రావు. ఇక అర్హుల జాబితా ఎలా చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకున్న తర్వాత ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది మీ జమ అవుతాయో, 4016 రూపాయలు. అదేవిధంగా మనకి ఏదైతే చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల నిధులు మీ ఖాతాలలో సర్దుబాటు చేయబోతున్నారు. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోకి అసలు ఒక లైక్ కూడా చేయడం లేదు. సో తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆ అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరుల ఖాతాలలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000, కేంద్ర ప్రభుత్వం నుంచి 2000, ఇదికోల్ట్ మొత్తం చూసుకున్నట్లయితే 7000 రూపాయల నిధులు సర్దుబాటు కోసం ఆగస్టు 2వ తారీఖు నాడు పిఎం నరేంద్ర మోడీ గారు వారణాసి పర్యటనలో ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు రిలీజ్ చేయగానే అటు ఒక 2 రోజులు ముందుగా అటు ఇటు 2 రోజుల వెనుక ముందు చూసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ 5000 రూపాయలు ఆ నిధులలో కలుపుకొని మొత్తం 7000 రూపాయల నిధులను అయితే కేటాయించబోతున్నారు. ఇక అర్హుల జాబితా అనేది pmkisan.in, అదేవిధంగా అన్నదాత సుఖీభవ Andhra Pradesh.in ww.in అని అయితే మీరైతే సెర్చ్ చేసి మీ అర్హుల జాబితా అనేది చెక్ చేసుకోవాల్సిందిగానైతే కోరడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో పేర్లు ఉంటాయో వారికి మాత్రమే ఫైనల్ లిస్ట్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఆ లబ్ధిదారులు ఉన్నటువంటి పేర్ల ఖాతాలలో 7000 రూపాయల నిధులు అనేది క్రెడిట్ అయినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆగస్టు 2వ తారీఖు నాడు వారి బ్యాంక్ ఖాతాకి మెసేజ్లు అనేది రాబోతున్నాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక తప్పనిసరిగా ఈ డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండానైతే ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. ఒకటి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేసుకోవాలి. రెండోది ఎన్పిసిఐ లింక్ మీ మొబైల్ నెంబర్కి తప్పనిసరిగా. ఈ మూడు అప్డేట్స్ తప్పనిసరిగా స్ట్రిక్ట్ అనేది పాటిస్తేనే చేస్తేనే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి హెచ్చరికలు. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.